శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. వీరం వీరభయాదితత్వభరితం వీరాసనస్థం గురుం వీరశ్రేష్ఠనుతం విరించి వినుతం వీరాధివీరం హరిం వీరేంద్రం ఘనయోగి మానసచరం వేదాంత విద్యాకృతిం వీరాచార్యమహం భజామి సతతం శ్రీవీరనారాయణం. ఈ యొక్క శ్రీవీరనారాయణం, ఈ శ్రీవీరనారాయణం అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఇది అనాది కాలంలో ఉన్నటువంటి పంచ ఆత్మలు. అంటే అనాది అచల పరిపూర్ణాతీత ఖండ ద్వితీయ అనాది విరాట్ విశ్వబ్రహ్మ విశ్వశక్తి వారి యొక్క హృదయాఖండ తేజం నుండి వెలువడినటువంటి ప్రథమ విరాట్ వీరప్పయ్య మహాదేవులు, ద్వితీయ విరాట్ వీరప్పయ్య మహాదేవులు, తర్వాత అనాది విరాట్ విశ్వకర్మ వైశ్వకర్మని వారి ద్వారా సృష్టి కార్యకలాప సిద్ధాంతాన్ని అనుసరించి వారి యొక్క స్వరూపంగా అఖండ పరశివుడు, అనాది శక్తి, అనాది శేషుడు అనేటువంటి విధానంలో ఈ శూన్యము, ప్రణవాక్షర బ్రహ్మ నహి మహోం శూన్యము, ఆది కాలం, ఆది విరాట్ విశ్వకర్మ పరమ ఆది విరాట్ విశ్వకర్మ పరమేశ్వరులు వారి యొక్క పంచముఖముల ఫాలభాగము నుండి పంచబ్రహ్మలు వారి ద్వారా ఉద్భవించినటువంటి పంచమూర్తులు ఇత్యాదులలో ఆ శ్రీవీర నారాయణం అనేటువంటిది వీరబ్రహ్మేంద్ర మహాదేవులు అనాదిలో విశ్వబ్రహ్మ మహాదేవులు హృదయాఖండ తేజం నుండి వెలువడినటువంటి ప్రధా ప్రథమ విరాట్ వీరప్పయ్య మహాదేవుల్ని మేము స్మరించాం. ఇప్పుడు మేము చెప్పబోయేటువంటి అంశము, మనము మహా మనం సంకల్పం చెప్తాం. ప్రతి పూజా కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క సంకల్పం చెప్తాం. ఏం సంకల్పము? మనం పూజా కార్యక్రమంలో ఓం భూహు ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం అని మనం చెప్తాం. తర్వాత ఈ సంకల్పంలో కశ్యప బ్రహ్మకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే. దీంట్లో కశ్యపుడు ఈ యొక్క మనువును గురించి, వైవస్వత మనువును గురించి ఇక్కడ మనం ప్రస్తావించడం జరుగుతుంది. ఈ ప్రస్తావించినటువంటి విధానంలో ఈ యొక్క సంకల్పంలో విశ్వబ్రాహ్మణ వంశం ఉందంటే ఈ యొక్క విశ్వబ్రాహ్మణ అనేటువంటి పేరు కానీ, ప్రథమ బ్రాహ్మణ, నిర్గుణ బ్రాహ్మణ, అదేవిధంగా విశ్వకర్మ బ్రాహ్మణ, విశ్వబ్రాహ్మణ, సనాతన వైదిక బ్రాహ్మణ అనేటువంటి పేరు పేరు అనేటువంటి నామములు విశ్వబ్రాహ్మణులకు విశ్వకర్మ వంశీయులైనటువంటి విశ్వకర్మ ముఖముల నుండి ఉద్భవించినటువంటి సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన ముఖముల నుండి ఉద్భవించినటువంటి సానక సనాతన అహభూన ప్రత్న శుభ ప్రత్న సానక సనాతన అహభూన ప్రత్న సుపర్ణ పంచపరబ్రహ్మర్షుల యొక్క ప్రతిస్వరూపంగా మనుబ్రహ్మ, మయబ్రహ్మ, తుష్టుబ్రహ్మ, శిల్పిబ్రహ్మ, విశ్వజ్ఞ పంచబ్రహ్మలు. ఇక్కడ ఈ యొక్క మనుబ్రహ్మ, మయబ్రహ్మ, తుష్టుబ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విశ్వజ్ఞ బ్రహ్మలలో ఈ మనుబ్రహ్మ సాంప్రదాయం, తర్వాత మయబ్రహ్మ సాంప్రదాయం, సనాతన సాంప్రదాయం. ఈ సనాతనం ప్రతి ఒక్కళ్ళ నోళ్ళలో నుంచి మనం వింటానే ఉన్నాం, సనాతన ధర్మం, సనాతన ధర్మం. అది విశ్వకర్మ వంశంలో ఉన్నటువంటి ఈ యొక్క పంచ పంచ పర విశ్వకర్మ వంశంలో ఉన్నటువంటి పంచ పరబ్రహ్మ ఋషుల్లో రెండవ ఋషి అనేటువంటిది సనాతన శబ్దం అక్కడి నుంచే ప్రారంభమైంది. తర్వాత బ్రహ్మ కుమారులు ఆ యొక్క సనత్ కుమార సంజాతులు అనే అంశం అట్లా మాకు సంబంధించినటువంటి శాస్త్రం మాత్రమే మేము చెప్పుకోవడం జరుగుతుంది. దీంట్లో కూడా కొంచెం పురాణోక్తమైనటువంటి అంశాలను కూడా మిళితం చేస్తాం. అట్లనే ఆ ఆ యొక్క తుష్ ఆ తుష్టు బ్రహ్మ వంశంలో సంబంధించినటువంటి ఈ యొక్క మహాసంకల్పంలో అంశం వస్తుంది. తర్వాత శిల్పి బ్రహ్మ, శిల్పి బ్రహ్మకి శిల్పి బ్రహ్మ లేదా శిల్పి విశ్వకర్మ, ఈ యొక్క శిల్పి విశ్వకర్మ వంశంలో ఉపగోత్రాలు విశ్వబ్రాహ్మణుల్లో ఉన్నాయి. ఆ శిల్పి విశ్వ శిల్పి విశ్వకర్మ వంశంలో ఉన్నటువంటి పంచ ఉపగోత్రీకులకి మాత్రమే పంచవృత్తులు ఏది మామూలుగా చేతికళ, హస్తకళ, వడ్రంగి, కంచరి, కమ్మరి, తర్వాత కంసాలి అనేటువంటి. కానీ ఈ యొక్క విశ్వకర్మ ఐదుగురు కుమారులకి ఒక కుమారుడి నాలుగో కుమారుడి యొక్క వంశంలో ఉన్నటువంటి ఐదుగురికి నూట ఇరవై ఐదు గోత్రాల్లో ఒక ఐదుగురికి మాత్రమే ఆ వృత్తులు ఉన్నాయి. మిగతా వాళ్ళందరూ వేద ప్రమాణ ధర్మాలను అనుసరించేటువంటి వారే. ఇకపోతే ఈ తుష్టు బ్రహ్మ అనేటువంటి దా విషయంలో ఇక్కడ మనం స్పష్టంగా మనం చెప్పబడుతున్నాం అన్నట్టు. ఈ విధంగా ఈ విధంగా ఈ చెప్పబడినటువంటి దాంట్లో ఈ తుష్టు బ్రహ్మ వంశానికి సంబంధించినటువంటి పుత్రికను గురించి అట్లనే అంటే తుష్టు బ్రహ్మలో కూడా ఆ తుష్టు బ్రహ్మలో తుష్టు బ్రహ్మ వంశంలో కూడా ఐదు ప్రధానమైనటువంటి గోత్రాల్లో ఉన్నటువంటి వాళ్ళని కూడా ఉపతుష్టు గోత్రీకులని కూడా మనం చెప్పుకొస్తాం. కొంతమందికి ఈ అంశం కూడా ఈ అవగాహన లేకపోయి ఉండొచ్చు, దాన్ని కూడా నేను ప్రస్తావిస్తాను. ఇప్పుడు ఈ సంకల్పంలో చెప్పినటువంటి ఈ యొక్క కశ్యపుడు ఈ ఎక్కడ విధానం అనేటువంటి అంశాన్ని నేను ఇప్పుడు చెప్తాను. అదితి సుషువే పుత్రమాదిత్యం కశ్యపాద్విజాః తస్యాదిత్యస్య చైవ వాపేద్భార్యాత్రయ మధాపరం సంజ్ఞారాగ్నే ప్రభాఛాయా పుత్రాస్తాసాం వధానివః సంజ్ఞాత్వాస్త్రే చ సుషువే సూర్యాన్మనుముత్తమం. లింగపురాణం తొంభై ఐదో అధ్యాయం. అది అంటే ఈ ఈ పురాణాల్లో కూడా ఈ పురాణాలు అంటే ఆనాడు పురాణాల్లో కూడా వీలైనంత వరకు ఇక అవకాశం లేనటువంటి అంశాలను ఉంచడం జరిగింది. ఆ కాలంలో పూర్వకాలంలో చక్రవర్తులు రాజ్యాలు నేలేటువంటి వారు సైతం కూడా జగద్గురువులు విశ్వకర్మలు రావడంతో ఇక్కడ పుట్టి ఇక్కడ నశించేటువంటి వాటిని అంటే రాజ్యాలను ఏలేటువంటి చక్రవర్తులు మహారాజులు కూడా ఇక్కడ ఉండి ఇక్కడ నశించేటువంటి అంశం కంటే గొప్పదైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించే శుద్ధాంతఃకరణ చైతన్య స్వరూపులైనటువంటి విశ్వబ్రాహ్మణులు జగద్గురువులుగా వాళ్ళు ప్రసిద్ధికెక్కి వాళ్ళు ఈ సర్వజనులకు జ్ఞానాన్ని ధారపోసినటువంటి క్షణంలో ఆ చక్రవర్తులు సైతం విశ్వబ్రాహ్మణ వంశీయులు రావడంతో వాళ్ళు లేచి వాళ్ళ సింహాసనాన్ని ఇచ్చి గురువరేణ్య మీరు ఆసీనులు గాండి అని చెప్పడం జరిగింది. ఆ ఆసీనులు గాండి అనేటువంటి చెప్పిన విధానంలో మా పూర్వీకులు అనేక మందికి విద్య నేర్పించారు. ఆ విద్య నేర్పించినటువంటి ఏ శిష్యులలో ఉన్నటువంటి వారికి గుణానికి ఆధీనులై ఆ యొక్క మా జగద్గురు స్థానం పైన ఈర్షాద్వేషాలు కలిగినవో వారు పూర్తిగా కూడా చరిత్రలో నుంచి మమ్మల్ని అంటే విశ్వబ్రాహ్మణుల యొక్క అంటే సృష్టికర్తల గురించి స్పష్టంగా ఇప్పుడు ఏ కుటుంబంలోనైనా తల్లిదండ్రులది ప్రథమ పాత్ర ఉంటుంది. వాళ్ళని మనం తెలుసుకుంటాం. వాళ్ళ యొక్క విధానం వాళ్ళ యొక్క విధానం తల్లిదండ్రుల యొక్క అంశాన్ని బిడ్డ తీసి పక్కన పెట్టాడు అంటే ఒకటి ఆ బిడ్డ పెంపకం వేరే చోటన్నా పెరుగుండాలి, లేదా ఆ పెరిగిన క్రమంలో తల్లిదండ్రులు వీళ్ళురా అని చెప్పకుండా అయినా ఉండాలి. అట్లనే ఈ యొక్క చరిత్రకారులు లేదా మా పూర్వీకుల పైన ఈ యొక్క జగద్గురు స్థానం మీద ఈర్చగలిగినటువంటి వాళ్ళు మొత్తం వాళ్ళకు అనుగుణంగా బదిలీ చేసుకున్నటువంటి శాసనాలు కానీ ఆ క్రమంలో ఆ క్రమంలో చేసుకున్నటువంటి క్రమంలో ఈ యొక్క జగద్గురువులు సృష్టికర్తలు విశ్వకర్మల గురించి చెప్పలే చెప్పకపోవటం అనేది అది చాలా బాధాకరమైనటువంటి అంశం. అంటే అది ఏ కాలానికి కాలానికి సంబంధించినటువంటిది కాబట్టి ఈ జగత్తులో ఉన్నటువంటి జీవులే దాన్ని నష్టపోయారు తప్పితే ఏతత్పూర్వేతు కర్తవ్యం. అట్లనే ఈ యొక్క ఈ సంకల్పంలో చెప్పినటువంటి అంశాన్ని ఇప్పుడు నేను నేను ప్రస్తావిస్తాను. ఆ విధంగా సంగనాత్వాష్ట్రేషు తుషువే సుషువే సూర్యాన్ మనుముత్తమం కూర్మ పురాణం ఇరవయో అధ్యాయం. దీంట్లో చెప్పబడినట్లు కశ్యపుని వలన కశ్యపుని వలన అదితి సూర్యును గావించెను. ఆదిత్యునికి సంగన రాజ్ఞి ఛాయ అను ముగ్గురు భార్యలు గలరు. వారిలో త్వష్టుపుత్రికకు సంగనకు మహోత్తముడను మనువు పుట్టెను. ఇట్లు కూర్మ పురాణమునందు ఉన్నది. అదేవిధంగా త్వష్టు విశ్వకర్మ కూతురగు సంగనకు కుమారుడగు అనగా విశ్వకర్మ దౌహిత్యుడగు వైవస్వత మనువు కుమారుడు నా నాభానేధిష్ఠుడు. ఇట్లనుటచే ఈ కశ్యపుడు, సూర్యుడు, ఈ తర్వాత వైవస్వత మనువు, నాభానేధిష్ఠుడు వీళ్ళందరూ కూడా విశ్వకర్మ సంతతే. దీంట్లో ఎటువంటి సందేహం ఏమి లేదు. సంకల్పంలో చెప్పుకునేటువంటి కశ్యపు కశ్యపుడు అదేవిధంగా వైవస్వత మనువులు విశ్వకర్మ వంశీయులే. అంటే మా సంకల్పాల్లో విధానం ప్రకారంగా మళ్ళీ ఏ తత్తు అటువంటి విధానాలు అవి ఇతరులను మనం ప్రస్తావించేటువంటి విధానం ఉండదు. ఎవరి ఇష్టం వచ్చింది వారు ప్రస్తావించుకున్నప్పుడు ముందు విశ్వకర్మ వంశీయులు అంటే మాది మేము అంటే మాది మేము అంటే ఏమిటి, కాలానుగుణంగా జీవుడికి ఏర్పడినటువంటి గుణాల్లో ఉన్నటువంటి అంశం ప్రకారంగా విశ్వకర్మ వంశీయులమైనటువంటి ఈ జగత్ సృష్టిలో ఈ గుణానికి ఆధీనమై కులాలు మతాలు ఇత్యాదులు అన్నీ కూడా ఈ శరీరానికి తగిలిచ్చారు కాబట్టి ఈ శరీరానికి తగిలిచ్చారు కాబట్టి ఆ శరీరానికి సంబంధించినటువంటి అంశము మాది మేము అని చెప్పుకోవడానికి విధానంగా కూడా మనం అనడం అనేది జరిగింది. కావున ఈ యొక్క విశ్వకర్మకు దేవాచార్యత్వం యో దేవానాం పురోహిత అను శృతికర్థము వివరించు దేవత దేవతలకు పురోహితుడగు బృహస్పతి విశ్వకర్మయే.
దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అట్లనే అదేవిధంగా ఇప్పుడు అందరికీ తెలిసినటువంటి ఒక ఋషి వశిష్ఠ ఋషి. ఈ యొక్క వశిష్ఠో పురాణంలో కాండం మూడు అధ్యాయం తొమ్మిదిలో ఈ యొక్క శౌనకుడు వశిష్ఠుని ఈ విధంగా అడుగుతున్నారు. తన్ముఖేషు యథాజాత సానగాధ్యా మహర్షయ తత్ప్రశంసా కథం లోకే వర్తమానే చరంతితే. శౌనకుడు వశిష్ఠుని గూర్చి ఆ విశ్వకర్మ ముఖముల ఎందున్న సానగాది మహర్షులు ఎట్లు పుట్టిరి, వారిని గూర్చి వివరించండి అని చెప్పేసి ఆయన అడిగినప్పుడు ఈ యొక్క వశిష్ఠుడు ఈ విధంగా చెప్పుచున్నాడు. సుపర్ణ సానగశ్చైవ సనాతన ఇతి స్మృతః గురుశ్రేష్ఠో అహభూనశ్చ ప్రత్నోధాత్రి సురక్షకః విశ్వకర్మ ముఖోద్భూత బ్రాహ్మణాః ప్రకీర్తితాః. సద్యోజాత ముఖే జాతో సానగో విశ్వకర్మణః వామదేవ ముఖే జాతో బ్రహ్మర్షిస్తు సనాతనః అఘోరముఖ సంజాతో అహభూనో విశ్వకర్మణః తత్పురుషే ముఖే జాతః ప్రత్నోసౌ విశ్వకర్మణః తస్యైశానముఖే జాత సుపర్ణో విశ్వకర్మణః. సుపర్ణో సుపర్ణ పరబ్రహ్మర్షి, సానగ పరబ్రహ్మర్షి, సనాతన పరబ్రహ్మర్షి, అహభూన పరబ్రహ్మర్షి, ప్రత్న పరబ్రహ్మర్షులు ఈ ఐదుగురు ఈ ఐదుగురు ముఖముల నుండి విశ్వబ్రాహ్మణులు విశ్వకర్మ ముఖమునందు ఉద్భవించిరి. అంటే ఇక్కడ కొంచెం అటు తిట్టుబడిందిలే. ఈ విశ్వకర్మ యొక్క సద్యోజాత సద్యోజాత ముఖమందు సానగ పరబ్రహ్మర్షి, వామదేవ ముఖమందు సనాతన పరబ్రహ్మర్షి, అఘోర ముఖమునందు అహభూన పరబ్రహ్మర్షి, తత్పురుష ముఖమందు ప్రత్న బ్రహ్మర్షి, ఈశాన ముఖమందు సుపర్ణ పరబ్రహ్మర్షుల నుండి ఈ యొక్క విశ్వబ్రాహ్మణులు ప్రథమ బ్రాహ్మణులు, అంటే ఇక్కడ బ్రాహ్మణులని ఒక్కాణించడం జరిగింది. ఈ యొక్క విశ్వకర్మ బ్రాహ్మణులు పుట్టిరి అని వశిష్ఠో పురాణంలో స్పష్టంగా చెప్పబడి ఉంది. అంటే పద్మపురాణం భూఖండం విశ్వకర్మోపాఖ్యానమందలి పంచవక్త్రం దశంభుజం బ్రహ్మచారి వ్రతే స్థితం విశ్వకర్మ విశ్వకర్మను పంచముఖముల యొక్క తెలిపిచున్నాను. ఈ విధముగా తైత్తిరీయ పంచబ్రహ్మోపనిషత్తుని గురించి కూడా చెప్పడం జరిగింది. ఆయన పంచ బ్రహ్మోపనిషత్తుని గురించి ఈ విధంగా చెప్పినప్పుడు ఈ యొక్క విశ్వకర్మ యొక్క పంచకుమారులు పంచ పంచ అంటే మా యొక్క ప్రధానమైనటువంటి నూట ఇరవై ఐదు గోత్రీకులు ఈ యొక్క ఈ పంచముఖముల నుండి ఈ యొక్క బ్రాహ్మణులు ఉద్భవించిరి. అంటే విశ్వబ్రాహ్మణులు అంటే ప్రథమ బ్రాహ్మణులని ఆయన ప్రత్యేకించి దాన్ని వివరించడం జరిగింది. అంటే ప్రథమ బ్రాహ్మణులని బ్రాహ్మణ బ్రాహ్మణ అనేటువంటి శబ్దం కూడా విశ్వకర్మ వంశీయులైనటువంటి విశ్వబ్రాహ్మణులకి అనుసంధానం అయ్యేటువంటి గుణానికి సంబంధించినటువంటి అంశము వజ్ర సూచికోపనిషత్తులో చెప్పినటువంటి అంశము, దానికి అనుసంధానమైనటువంటి లక్షణాలు ఈ విశ్వబ్రాహ్మణుల నుండే అభ్యసించవలసి ఉన్నది అనేటువంటి అంశం కూడా ఇక్కడ చెప్పబడింది. ఈ తైత్తిరీయ పంచబ్రహ్మోపనిషత్తుని గురించి కూడా ఒకసారి నేను చెప్పడం జరుగుతుంది. యస్మాద్ విశ్వ యస్.
ఎస్ ముఖ్యంగా విశ్వబ్రాహ్మణ వేద పండితులు వేదం చెప్పుకునేటువంటి విశ్వకర్మ వంశీయుల్లో ఉండేటువంటి ఏదైతే ఉన్నారో ఈ యొక్క పాండిత్యాన్ని అభ్యసించేటువంటి ఈ యొక్క పురోహిత బ్రహ్మలు, విశ్వబ్రాహ్మణ పురోహిత బ్రహ్మలు దీంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని విశదీకృతంగా పరిశీలించి దీంట్లో ఉన్నటువంటి అంశాన్ని ప్రతి విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలని నేను కోరుకుంటున్నాను. యస్మాద్ విశ్వ శగం సమస్తం క్రియతే సమస్తం క్రియతే సమాం విశ్వకర్మ పాతు విశ్వస్రష్ట విశ్వభర్త విశ్వశాంతిక జీవాతా భువనానాం సిద్ధానాం కిన్నరాణాం యః పురుష పురాణశ్చ జీముత వర్షకః త్రాతానుమాతా పురుషః పరః విరాట్ విశ్వకర్మ స్వరాట్ విశ్వకర్మ సమ్రాట్ విశ్వకర్మ బ్రహ్మ విష్ణు రుద్రశ్చ ముఖాదయో దేవా జాయంతే. వాళ్ళందరూ కూడా ఈ యొక్క విశ్వకర్మల దగ్గర నుండి ఉద్భవించినటువంటి వాళ్ళే, అంటే విశ్వబ్రాహ్మణులచే సృజించబడినటువంటి వాళ్ళే. విశ్వే దేవాసవ పితరో గంధర్వా ఇమే సర్వే లోకాశ్చేతి విశ్వకర్మణః ఓం వ్యోమ్నే మారుతః మారుతాద్వైశ్వానర వైశ్వానజ్జా వైశ్వానరాజ్జాలం జలద్భూమి ఓమ్యా భూమ్యా ఓషధయః ఓషధీభ్యో బీజాని బీజేభ్యో అఖిల సస్యాని సస్యోద్భవంద్యా వంద్యాన్యః ధాన్యేభ్యో అన్నం భవతి అన్నాదేవ రసః తద్ర సేన జంతూనాగుం సర్వేషాగురేతః శుక్రశోణిత రూపేమేవ తస్మాత్ పిండా సముత్పన్నాః. ఇది ఇంట్లో ఇంకా ఉంది, దీంట్లో ఉన్నటువంటి యొక్క ఉన్నది దీంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని బ్రహ్మాండ పురాణము ద్వితీయ పటలము విశ్వకర్మోపాఖ్యంలో కూడా విశ్వకర్మ పరమేశ్వరుడు గురించి, విశ్వకర్మ పరమేశ్వరుని గురించి విశ్వకర్మ పరమేశ్వర ముఖముల నుండి పుట్టిన సానగ సనాతన అహబూన ప్రత్న సుపర్ణ పంచ పరబ్రహ్మర్షులు అనేటువంటి అంశం కూడా ఇక్కడ ఒక్కాణించబడింది. ఇట్లా ప్రతి ఒక్క మా పూర్వీకులు విశ్వకర్మాగమ శాస్త్రం ప్రకారంగా ఈ యొక్క వచ్చే తరాల వాళ్ళకి మన యొక్క ఉనికిని మన యొక్క ఉనికిని తెలియజేయటానికి ఈ వీళ్ళు అంతా సమిష్టిగా దీంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కులంకుశంగా దీంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని సృష్టి రహస్య కార్యకలాపానికి అధిపతులయ్యి ఇక్కడ పుట్టి ఇక్కడ నశించేటువంటి ప్రతి ఒక్క వస్తువు ఏదైతే ఉన్నదో ఆ వస్తువులు ఉండేటువంటి ఇప్పుడు భూమి మీద అనేక పదార్థాలు తయారు చేస్తున్నారు. ఇప్పుడు మీరు చూసేటువంటి మాధ్యమాలు కానీ మనం వినేటువంటి టెక్నాలజీ ఇత్యాదులన్నీ కూడా మనం చెప్తున్నాం, ఇవన్నీ చూస్తున్నాం. ఎట్లా ఈ సాధ్యమవుతుంది? ఇక్కడ ఉన్నటువంటి ధాతువులతోని రసాయనాది ఇత్యాదులు ఇక్కడ విశ్వకర్మ విశ్వకర్మ దేవశిల్పి విశ్వకర్మ విశ్వకర్మ నాలుగో కుమారుడు, ఆయన యొక్క వంశానికి సంబంధించిన విశ్వకర్మ నాలుగో కుమారుడు దేవశిల్పి విశ్వకర్మకు ఐదుగురు ఉపగోత్రీకులు ఉన్నారు. ఆ ఉపగోత్రీకుల వరకు మాత్రమే మిగతా పంచవృత్తులు పంచ విశ్వకర్మలుగా, మిగతా వాళ్ళందరూ కూడా జగద్గురువులుగా వేద ప్రమాణ ధర్మాలను అనుసరించేటువంటి వారిగా ఉన్నారు. వీళ్ళల్లో ఈ చెప్పబడినటువంటి ఈ ధాతువులు ఇక్కడ పుట్టి ఇక్కడ నశించేటువంటి దాన్ని, అంటే భూమి మీద ఉన్నదాన్నే ఇది కలిపితే ఇది ఇది మనం సంయోగ క్రియ చేస్తే ఈ వస్తువు తయారవుతుంది అనేటువంటి సిద్ధాంతము ఈ యొక్క వేద ప్రమాణం విశ్వకర్మ మనకి అందించినటువంటి సానగ సనాతన హబూన ప్రత్న సుపర్ణ పంచపరబ్రహ్మర్షుల యొక్క ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ప్రణవ వేదం. ప్రణవం కూడా అనేటువంటిది మనం ఇక్కడ ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అంశం. కాబట్టి ఇక్కడ చెప్పినటువంటి ప్రణవ వేదంలో ఉన్నటువంటి అంశం కానీ ఈ వేదాల్లో ఉన్నటువంటి అంశం కూడా సృష్టికర్త విశ్వకర్మ అంటే విశ్వకర్మ సృజించినటువంటి సూక్ష్మ కారణ మహాకారణ మహాకారణాతీత సూక్ష్మదేహము అంటే ఈ శరీరంలో ఉన్నటువంటి యొక్క ఈ జీవుడు ఇక్కడుండేదాన్ని ఎలా ఉపయోగపెట్టాలి అనేటువంటి దాన్ని అతను అతనికి కలుగుతుందంటే ఇక్కడ ఉండబట్టే. ఏం ఇక్కడ తయారు చేసినటువంటి వాళ్ళు అంతరిక్షంలోకి వెళ్ళి ఏం తీసుకొని రాలా, ఇక్కడున్న దాన్నే ఇక్కడ తయారు చేశారు తప్పితే అంతకు మించి ఈ జీవుడి యొక్క అంతా విశ్వకర్మ పరమేశ్వరుని యొక్క లీలయే అనేది మనం అర్థం చేసుకొని ఈ యొక్క అంశాన్ని సర్వజనులు కూడా స్పష్టంగా విశదీకృతంగా పరిశీలన చేసుకొని మనస్సులో లగ్నం చేసుకున్న వారికి ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థ ద్వారా ఆ గురుదేవుల యొక్క మా గురుదేవులు అనుగ్రహం కలుగుతుందని, ఆ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవులు వారి యొక్క దివ్యానుగ్రహం కలుగుతుందని, ఈ యొక్క విశ్వకర్మ పరమేశ్వరుడు ప్రతి ఒక్క సమస్త ఎనభై నాలుగు లక్షల జీవరాశి, డెబ్బై రెండు వేల కోట్ల బ్రహ్మాండాలు అంతటా వ్యాపించినటువంటి ఆ విశ్వకర్మ అందరికీ మంచి ఈ యొక్క జ్ఞానోపదేశం ఈ యొక్క విశ్వం అందించాలని కోరుకుంటూ దాచేపల్లి హయగ్రీవాచార్యులు సిద్ధాంతి గారు.